బంగారం కంటే విలువైనది ఈ మొక్క. ఇది ఎక్కడ కనిపించినా వదలకండి, లెక్కలేనంత ధనం వచ్చి పడుతుంది అని పరిహార శాస్త్రం చెప్తోంది. ఈ భూమిపై ఎన్నో రకాల అద్భుతమైన మొక్కలు ఉన్నాయి. వాటిల్లో ప్రతి ఒక్కటి ఏదో ఒక విశిష్టతను కలిగి ఉంటుంది. ఈ భూమి మీద పనికిరాని మొక్క అంటూ ఏదీ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు అన్నది వాస్తవం. ఏ మొక్క దేనికి ఉపయోగపడుతుందో, ఎంత మోతాదులో వాడాలో తెలియక మనం దాన్ని పిచ్చి మొక్కగా చూస్తాం. కానీ ఆ మొక్కను ఎలా వాడాలో తెలిస్తే ఒక సాధారణ మొక్క కూడా మన ఆరోగ్యానికి రక్షగా నిలిచే శక్తివంతమైన ఔషధంగా మారుతుంది. ఈరోజు మనం రోడ్ల పక్కన, పొలాల కంచెల వెంట, పాడుబడిన ప్రదేశాలలో వందల సంఖ్యలో విరివిరిగా కనిపించే ఒక ప్రత్యేకమైన మొక్క గురించి తెలుసుకుందాం. అదే తలంబ్రాల చెట్టు. దీనిని శాస్త్రీయంగా లాంతానా కెమెరా అని పిలుస్తారు. ఆయుర్వేద శాస్త్రం ఈ చెట్టులోని ప్రతి భాగం, దాని ఆకులు, పువ్వులు, కాండం, వేర్లు అన్నీ ఏదో ఒక ఔషధ గుణాన్ని కలిగి ఉంటాయని చెప్తుంది. ఇది కేవలం ఒక కలుపు మొక్క కాదు, ఇది అనేక అద్భుతమైన ప్రయోజనాలను అందించే ఒక బహుముఖ మొక్క. ఈ అద్భుతమైన మొక్కను ప్రాంతాన్ని బట్టి, దానికి ఉన్న ప్రత్యేక లక్షణాల ఆధారంగా వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో దీనిని తరచుగా తలంబ్రాల చెట్టు అని అంటారు. దీని పువ్వులు ఒకే గుత్తిలో వివిధ రంగులలో కలిసిపోయి తలంబ్రాలను పోలి ఉండటం వల్ల ఈ పేరు వచ్చింది. అలాగే దీని ఆకులను ప్రత్యేకంగా అత్తాకోడళ్ళ ఆకు అని కూడా పిలుస్తారు. ఈ పేరు వెనుక ఉన్న కారణం స్పష్టంగా తెలియకపోయినా అది దాని ప్రాచుర్యాన్ని సూచిస్తుంది. కొన్ని ప్రాంతాలలో దీనిని దాని ముళ్ళ లేదా పొద రూపం కారణంగా గాజు కంప లేదా పులికంప అని కూడా పిలుస్తారు. దాని అందమైన రంగురంగుల పూల గుత్తుల వల్ల దీనికి నవరత్నాల పూలు అనే పేరు కూడా వచ్చింది. ఈ పేర్లు అన్నీ ఈ మొక్కకు ఉన్న విభిన్న లక్షణాలను, దాని పట్ల ప్రజలకు ఉన్న పరిచయాన్ని తెలియజేస్తాయి. ఇది పేరుకు చెట్టులా కనిపించినా నిజానికి ఇది ఒక పొద జాతికి చెందిన మొక్క. ఇది నేల నుండి అనేక శాఖలుగా విస్తరించి దట్టంగా పెరుగుతుంది. ఈ మొక్కలు పొలాలకు చుట్టూ కంచెలా ఉంటే ఆ పంటలకు పురుగుల బెడద ఉండదని రైతులు బలంగా నమ్ముతారు. మరి ఈ మొక్కతో ఏం చేస్తే లెక్కలేనంత ధనం వచ్చి పడుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్సులో ఓం శ్రీ ఔషధ చక్ర నారాయణాయ నమః అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ఔషధ మొక్కలన్నిటికీ ఆ నారాయణుడే అధిపతి కనుక ఓం శ్రీ ఔషధ చక్ర నారాయణాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ తలంబ్రాల చెట్లు మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. రోడ్లకు ఇరువైపులా ఖాళీ ప్రదేశాలలో ఇవి బాగా పెరుగుతాయి. వీటి పువ్వులు చూడగానే అందరినీ ఆకర్షిస్తాయి. ఒకే పువ్వుల గుత్తిలో అనేక రంగుల పూలు ఉండటం ఈ చెట్టు యొక్క ప్రత్యేకత. ఈ రంగురంగుల పూలు పిల్లల్ని చాలా ఆకర్షిస్తాయి. పిల్లలు ఈ పూలతో రకరకాల ఆటలు ఆడుకుంటూ ఉంటారు. ఈ పువ్వులు చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తాయి. పొలాలకు రక్షణగా కంచెలుగా వీటిని పెంచుకుంటూ ఉంటారు. వీటి పూలలోని తేనెను పక్షులు, తేనెటీగలు, సీతాకోక చిలుకలు తీసుకుంటూ ఉంటాయి. సీతాకోక చిలుకలు ఈ చెట్లపై వాలినప్పుడు ఆ దృశ్యం చూసేవారికి చాలా అందంగా కనిపిస్తుంది. హిమాచల్ ప్రదేశ్లో ఈ చెట్ల పొదలను ఫర్నిచర్ తయారు చేయడానికి అలాగే కంచెలుగా కూడా ఉపయోగిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఈ పొదల కర్రలను బుట్టలను అల్లడానికి ఉపయోగిస్తారు. ఈ బుట్టలలో వారు మామిడి పండ్లను ఒక చోటి నుండి ఇంకొక చోటికి తరలించడానికి, అలాగే మార్కెట్లో మామిడి పండ్లను అమ్ముకోవడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్కకు మన పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అమావాస్య రోజు ఈ తలంబ్రాల చెట్టు యొక్క చిన్న కొమ్మలను తెచ్చి ఇంటి ప్రవేశ ద్వారం వద్ద కట్టడం ద్వారా లేదా ఇంటి ముందు అంటే గేటు దగ్గర పెట్టడం ద్వారా నరఘోష, చెడు దృష్టి లేదా చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. ముఖ్యంగా ప్రతికూల శక్తుల నుండి ఇంటిని రక్షించడానికి ఈ కొమ్మలను ఒక రక్షణ కవచంగా భావిస్తారు. శత్రువుల నుండి రక్షణ పొందడానికి ఈ మొక్క వేరును సేకరించి ఆ వేరును శుభ్రంగా కడిగి ధూపం చూపించి తర్వాత ఆ వేరును తావీదులో పెట్టి ఆ తాయెత్తును మెడలో ధరిస్తే శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. అయితే ఇది చాలా గోప్యమైన పద్ధతి కనుక ఎవరికీ చెప్పకుండా ఈ తాయెత్తును ధరించాలి. అలాగే చిన్నపిల్లలకు దిష్టి దోషం తగిలితే ఈ చెట్టు కాయలను తెచ్చి ఆ కాయలను ఎడమ చేతిలో పట్టుకుని ఆ కాయలతో దిష్టి తీసి తర్వాత వాటిని నిప్పులో పడేయాలి. ఇలా చేస్తే సులభంగా దిష్టి దోషం తొలగిపోతుంది. ఇక ధనలాభం కలగాలని కోరుకునేవారు ఈ తలంబ్రాల చెట్టు యొక్క పండిన కాయలు ఉంటాయి కదా, ఆ కాయలను తెచ్చుకుని ఆ కాయలను కచ్చాబిచ్చాగా దంచి వాటర్లో కలిపి ఆ వాటర్లో చిటికెడు పసుపు కలిపి ఆ తర్వాత ఈ వాటర్ని మీ ఇంటి చుట్టూ రక్షణలుగా చల్లుకోవాలి. అలా చల్లుకుంటే మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. lakshmi devi మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీ ఇంటి వైపు డబ్బు అట్రాక్ట్ అవుతుంది. లెక్కలేనంత ధనం వచ్చి పడుతుంది. ఇవన్నీ శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు. ఇలా పరిహారాల పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఈ తలంబ్రాల మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ తలంబ్రాల చెట్లపై ఎన్నో పరిశోధనలు జరిగాయి. ఈ పరిశోధనలలో ఈ మొక్కలు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ మైక్రోబయల్ మరియు ఫంగిసిడల్ గుణాలను కలిగి ఉన్నాయని నిరూపించింది.
ఈ చెట్టును క్యాన్సర్, కుష్టి వ్యాధి, చికెన్ ఫాక్స్, ఆస్మా, తట్టు, వివిధ చర్మ వ్యాధులు, కీళ్ల వ్యాధులు, దగ్గు, తలనొప్పి వంటి అనేక రకాల అనారోగ్యాలకు ఔషధంగా ఉపయోగిస్తారు. ముఖ్యంగా గిరిజన ప్రజలు ఈ చెట్లను ఔషధంగా ఎక్కువగా వాడుతూ ఉంటారు. వీటి ఆకులకు మన ఇంట్లో దోమలను తరిమి కొట్టే గుణం కూడా ఉంటుంది. వీటి ఎండిన ఆకులను మనం ధూపంలాగా మండిస్తే ఆ పొగకు దోమలు ఇంట్లో నుంచి బయటకు పారిపోతాయి. దీనికోసం మీరు ఎండిన ఆకులను సేకరించాలి లేదా పచ్చి ఆకులను నీడలో బాగా ఆరబెట్టాలి. ఆకులు పూర్తిగా ఎండిన తర్వాత ఒక గుప్పెడు ఆకులను మట్టి మూకుళ్ళో వేసి దానిపై ఒక కర్పూరం బిళ్ళను పెట్టి మండించాలి. దాని నుంచి పొగ వస్తుంది. ఈ పొగ వస్తున్న మూకుడును ఇంటి నడి మధ్యలో ఉంచి తలుపులు, కిటికీలు అన్నీ మూసివేయాలి. ఐదు నిమిషాల తర్వాత ప్రధాన ద్వారం తెరిచి ఇంకొక ఐదు నిమిషాలు అలాగే ఉంచాలి. ఇలా చేయటం వల్ల చావకుండా మిగిలిన దోమలు ప్రధాన ద్వారం గుండా బయటకు పారిపోతాయి. ఇక ప్రధాన ద్వారం మూసివేసి హాయిగా నిద్రపోవచ్చు. ఇప్పటికీ చాలా గ్రామాలలో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఈ ఆకులను ఇలా దోమలను పారద్రోలడానికి వాడుతూ ఉంటారు. పాలిష్ చేయడానికి కూడా వీటి ఆకులను ఉపయోగిస్తూ ఉంటారు. వీటి ఆకులను బాగా నలిపి ఆ రసంతో ఫర్నిచర్పై పాలిష్ చేస్తూ ఉంటారు. వీటి కాయలు చిన్న ద్రాక్ష గుత్తిలా కనిపిస్తూ ఉంటాయి. అవి పండిన తర్వాత నల్లగా మారుతాయి. వీటి గురించి తెలుసుకునే క్రమంలో కొన్ని పరిశోధనల ద్వారా ఇవి విష ప్రభావం కలిగి ఉంటాయని తెలిసింది. కానీ చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా పిల్లలు వీటి కాయలను సేకరించుకుని ఇష్టంగా తింటారు. కానీ వారు ఎటువంటి విష ప్రభావానికి గురి అవ్వలేదు. పైగా పిల్లలు వీటి కాయలను చాలా ఇష్టంగా తింటారని తెలిసింది. ఇది ఒక విచిత్రం. వీటి ఆకులను పాము కాటు విషయానికి విరుగుడుగా గిరిజనులు ఔషధంగా వాడుతూ ఉంటారు. పాము కాటు వేసిన ప్రదేశంలో వీటి ఆకులను నలిపి ఆ రసం తగిలేలాగా అంటిస్తే విష ప్రభావం తగ్గుతుందని వారి నమ్మకం. వీటి ఆకులను వేడి నీటిలో వేసి ఆ ఆవిరిని పీల్చడం వల్ల శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, ఉదాహరణకు జలుబు, దగ్గు వంటివి నయమవుతూ ఉంటాయి. కీళ్ళ నొప్పి లేదా కీళ్ల వాతం ఉంటే వీటి ఆకులకు ఆముదం రాసి కొద్దిగా వేడి చేసి కీళ్లపై కట్టుకుంటే నొప్పి తగ్గుతుంది. పురుగులు కుట్టిన ప్రదేశంలో కూడా వీటి ఆకులను నలిపి రసం తగిలేలాగా అతికిస్తే విష ప్రభావం తగ్గుతుంది. కొన్ని ప్రాంతాలలో వీటి ఆకులను కుష్టివ్యాధి నివారణలో కూడా వాడుతూ ఉంటారు. ఫిలిప్పీన్స్ దేశంలో ఈ చెట్టు ఆకుల కషాయాన్ని నోట్లో వేసుకుని పుక్కిలిస్తారు. ఇలా చేస్తే పంటి నొప్పి వంటి సమస్యలు పోతాయి. ఈ చెట్టు ఆకులు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను ప్రదర్శిస్తాయి. కాబట్టి ఈ ఆకుల రసాన్ని చిన్న గాయాలు, పుండ్లపై రాస్తే త్వరగా మానిపోతాయి. వీటి ఎండిన పువ్వులను క్షయవ్యాధి నిర్మూలనకు ఔషధంగా వాడతారని కొన్ని సాంప్రదాయాలు చెప్తూ ఉన్నాయి. వీటి ఆకులను కొన్ని ప్రదేశాల్లో చర్మ వ్యాధులపైన అంటే గజ్జి, తామర, తట్టు, ఆటలమ్మ, చికెన్ ఫాక్స్, దద్దుర్లు లేదా చిన్న అమ్మవారు వంటి వాటికి ఔషధంగా వాడుతూ ఉంటారు.
పశువులు ఈ మొక్కలను ఎక్కువగా తినకూడదు. ఈ చెట్టు ఆకులను జంతువులు అంటే మనం పెంచుకునే గేదెలు, మేకలు, గొర్రెల వంటివి తినకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే అవి కొద్దిగా తినవు, ఎక్కువ మొత్తంలో తింటాయి. ఇలా ఎక్కువ మొత్తంలో తింటే ఈ మొక్క వాటికి విషంగా మారి వాటి మరణానికి కారణం కావచ్చు. కాబట్టి ఈ మొక్కలు మీ పెంపుడు జంతువులకు అందుబాటులో లేకుండా చూసుకోండి. ఈ చెట్టు గురించి పూర్తిగా తెలియక ఇప్పటి వరకు చాలామంది దీన్ని పనికిరాని చెట్టుగా భావిస్తూ ఉన్నారు. దీన్ని అనేక ఉపయోగాలు తెలియక మనం దీన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. ఈ చెట్టును పీకి పారేయకుండా దీన్ని రక్షించుకుంటే అది మనకు, మన పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది. కనుక మీరు కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్న ఈ తలంబ్రాల మొక్కతో ఈ చిట్కాలను పాటించండి. మంచి ఫలితాలను కూడా పొందండి.